అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కుమార్ శ్వేత ఇద్దరు చిన్నప్పటి నుండి మంచి స్నేహితులు. ఇద్దరు ఇరుగు పొరుగు ఇళ్లవాళ్లు కావడంతో వారి స్నేహం చాలా బలంగా తయారైంది. ఎంతలా అంటే కనీసం ఒకరిని విడిచి ఇంకొకరు ఉండలేనంతగా. కానీ వాళ్ళకే ఆ విషయం తెలియదు. ఎందుకంటే ఎప్పుడు చూడు వాళ్ళు కొట్టుకుంటూ తిట్టుకుంటూ ఉంటారు. వాళ్ళ పెద్దవాళ్ళు కూడా ఎప్పుడూ వాళ్లకు హద్దులు పెట్టలేదు. వాళ్ళ అల్లరిని బాగా ఆస్వాదించేవారు. ఆడపిల్లకు సహజ సిద్ధమైన అందాలు శ్వేతలో ప్రారంభమైన దగ్గర నుండి శ్వేత వాళ్ళ నాయనమ్మ మాత్రం కుమార్తో ఎక్కువ చనువుగా ఉండడాన్ని మాత్రం వ్యతిరేకించేది. అయినా కూడా ఆవిడ ధోరణిని ఎవరూ పట్టించుకునేవారు కాదు. కుమార్ శ్వేతలు బీఎస్సీలో ఒకే కాలేజీలో జాయిన్ అయ్యారు. కాలేజీలో కొత్త పరిచయాలు, కొత్త స్నేహాలు ఇద్దరికీ మధ్య కొంత దూరం పెంచాయి. కుమార్ చాలా తేలిగ్గా తీసుకున్నాడు ఈ విషయాన్ని. కానీ శ్వేత మాత్రం తమ మధ్య వచ్చిన ఈ కొద్దిపాటి దూరాన్ని తేలిగ్గా తీసుకోలేకపోయింది. కుమార్ వేరే అమ్మాయిలతో మాట్లాడినా, క్లోజ్గా ఉన్నా చాలా ఈర్ష్యపడేది. ఎప్పుడూ లేనిది ఎందుకిలా జరుగుతుందో తనకు తెలియలేదు. శ్వేతకు తెలియని గుబులు తన మనసును కుదిపేస్తుంది. కుమార్ మాత్రం ఇవేమీ పట్టించుకోకుండా ఎప్పట్లానే శ్వేతతో మాట్లాడడం, వాళ్ళ ఇంట్లో అందరితోనూ మామూలుగా ఉండటం చేసేవాడు. రోజులు గడుస్తున్న కొద్దీ శ్వేతకు కుమార్కు మధ్య దూరం బాగా పెరిగింది. ఓ రోజు శ్వేత స్నేహితురాలు శ్వేతతో తాను కుమార్ని ప్రేమిస్తున్నట్లు చెప్పి కుమార్కు తన ప్రేమ గురించి చెప్పి తన ప్రేమను గెలిపించమని బ్రతిమలాడుతుంది. తన స్నేహితురాలు చెప్పేంత వరకు శ్వేతకు తెలియలేదు తన మనసులో ఉన్న గుబులుకు కారణం కుమార్ అంటే ప్రేమ అని. అంతే, తెలిసిన వెంటనే పట్టలేని ఆనందంతో తన స్నేహితురాల్ని పట్టుకుని గిరగిరా తిప్పి వదిలేస్తుంది. అంతే, ఆ అమ్మాయి కళ్ళు తిరిగి పడిపోతుంది. అయినా శ్వేత అదేమీ పట్టించుకోకుండా ఆనందంతో మనసు ఉప్పొంగుతుంటే ఇంటికి చేరుకుని కుమార్ ఫోటోతో మాట్లాడుతుంది. కుమార్, ఇవాళ నాకు ఒక కొత్త విషయం తెలిసింది. ఏంటో చెప్పనా? నేను నిన్ను ప్రేమిస్తున్నానని ఇప్పుడే తెలిసింది. నువ్వు వేరే వాళ్లతో మాట్లాడుతుంటే ఎందుకో నాలో నాకే తెలియని ఈర్ష్య పెరిగిపోయేది. ఎంత అంటే వాళ్ళని పీక పిసికి చంపేయాలన్నంత. కానీ ఎందుకలా ఆలోచించేదాన్నో తెలియక నువ్వు దూరంగా ఉంటే తట్టుకోలేక చాలా మదన పడిపోయాను. కానీ ఇవాళ నా మనసులో ఉన్న ఈ లక్షణాలు ఉగ్రవాద లక్షణాలు కావని, అవి నీ మీద ప్రేమ వలన కలిగిన భావాలని ఇప్పుడే తెలిసింది. చాలా అంటే చాలా ఆనందంగా మనసు మేఘాల్లో తేలిపోతుంది అంటూ కుమార్ ఫోటోని గాఢంగా ముద్దు పెట్టుకుంటుంది. ఇంతలో గుమ్మం దగ్గర నుండి ఆ ఫోటోకి పెట్టే ముద్దుని ఇక్కడ పెడితే ఇంకా బాగుంటుందేమో కదా అనే మాట వినబడేసరికి శ్వేత వెంటనే తల తిప్పి చూసేసరికి గుమ్మం దగ్గర కుమార్ ఒక పాదం మీద ఇంకో పాదం వేసుకుని చేతులు కట్టుకుని గుమ్మానికి ఓరగా చారబడి చాలా చాలా అందంగా కనిపించాడు శ్వేతకు. అంతే, అప్పటి వరకు కుమార్ కనబడితే పోట్లాడేది. ఇప్పుడు మాత్రం ఒక్కసారిగా కుమార్ని అలా చూసేసరికి సిగ్గుల మొగ్గగా మారి తలదించుకుంది శ్వేత.
అలా అందంగా సిగ్గుపడుతున్న శ్వేతను చూసి కుమార్ చిన్నగా నవ్వుకుంటూ ఆ సిగ్గు ఇక్కడ పడితే బాగుండేదేమో అని తన హృదయం ఉన్న స్థానాన్ని చూపించి రెండు చేతులు చాపుతాడు. అంతే, శ్వేత ఒక్కసారిగా పరుగున వచ్చి కుమార్ను అల్లుకుపోతుంది. కుమార్ శ్వేతను గట్టిగా హత్తుకుని కాసేపు అలానే ఉండిపోతాడు. మళ్ళీ తనే శ్వేత మొహమును చేతిలోకి తీసుకుని అందమైన శ్వేత కన్నుల మీద నుదుటి మీద ముద్దులు పెడతాడు. శ్వేత అపురూప క్షణాలను ఆనందంగా ఆస్వాదిస్తుంది. కుమార్ అంటాడు, శ్వేత నీకో విషయం చెప్పనా? నిన్ను నేను చిన్నప్పటి నుంచి ప్రేమిస్తున్నాను. అలానే నువ్వు కూడా నన్ను ప్రేమిస్తున్నావని ఎప్పుడూ అనిపిస్తూ ఉండేది. కానీ నీకు ఆ విషయం చెప్తే ఎలా అర్థం చేసుకుంటావో తెలియక ఇన్నాళ్ళు ఆగాల్సి వచ్చింది. ఇక్కడ ఇంకో విషయం కూడా చెప్పాలి. అదేంటంటే నీ మనసులోని విషయాన్ని బయట పెట్టించడానికే నేను నీ స్నేహితురాలు కలిసి ఇలా నాటకం ఆడాము. అప్పటికి ఈ అమ్మాయి గారి మనసు బయటపడలేదు అని అనేసరికి శ్వేత కుమార్ని కొడుతూ తన వెంట పడుతూ ఉంటుంది. ఏ ఆగు ఆగు అంటున్నా వినిపించుకోకుండా కొడుతూ ఉంటుంది. కుమార్ వెంటనే శ్వేత నడుము పట్టుకుని గట్టిగా తన ఎదకు అదుముకుంటాడు. అంతే, శ్వేతకు ఒంట్లో ఏదో తెలియని మైకం తన్నే కమ్మేస్తుంటుంది. సిగ్గుతో తల వంచి కుమార్ ఛాతి మీద చేతులు పెట్టి దయచేసి వదిలిపెట్టు అని బయటకు అంటుంది. కానీ మనసులో మాత్రం నన్ను వదలకూడదు అని అనుకుంటుంది. కుమార్ మాత్రం ఆమె మనసును అర్థం చేసుకున్నట్లు సారీ శ్వేత అంటూనే ఇంకా దగ్గరగా హత్తుకుంటాడు. సినిమాలో లాగా ఇంకేదేదో ఊహించుకుంటున్న శ్వేత ఆలోచనలను తుంచేస్తూ హలో మేడం అంటూ తన మొహం ముందు చిటికలు వేసి, ఏంటి పగలే కలగంటున్నావా? అలాంటివన్నీ మన పెళ్లి తర్వాతే. అయ్యో నేనేమీ అలా అనుకోవడం లేదు. ఏ అలకవద్దు, ఏదో సరదాకన్నాను అని కుమార్ అంటాడు. సరేగాని మరి నన్ను చిన్నప్పటి నుండి ప్రేమించిన వాడివి నాకు ఇప్పటి వరకు ఎందుకు చెప్పలేదు? ఒకవేళ నేను నిన్ను ప్రేమించకపోయుంటే ఏం చేసేవాడివి అని శ్వేత కుమార్ని అడుగుతుంది. అప్పుడు కుమార్ అంటాడు, చూడు శ్వేత, ప్రేమంటే మనం అనుకున్న మనిషిని మనం ఎల్లప్పుడూ బాధించకుండా చూసుకోవడం. ప్రేమ అంటే మనం ఇష్టపడే వాళ్ళ భావాలకు గౌరవం ఇచ్చి వారి భావాలకు అనుగుణంగా ఉండడం. ఆ ఆగు ఆగు, ఒకవేళ నేను ఒప్పుకోకపోయి ఉంటే ఏం చేసేవాడివి అని అంటున్నా అని అడుగుతుంది శ్వేత. ఏముంది, నిన్ను తలుచుకుంటూ నీ జ్ఞాపకాలతో నీ చుట్టూనే నీకెవరి నుండి ఎలాంటి ఆపద రాకుండా కాపాడుకుంటాను. అంతేగాని నువ్వు దక్కలేదని నీ మీద అటాక్ చేయడం లేదా ఏదో చేసేయడం లాంటి పిచ్చి ఆలోచనలు నాకు లేవు. ఎందుకంటే మా అమ్మా నాన్నల పెంపకం అలాంటిది. వాళ్ళు ఎప్పుడు చెప్తూ ఉంటారు, ప్రేమ అంటే పంచేది, అంతేగాని తుంచేది కాదు అని. నీకో విషయం చెప్పనా, మా అమ్మ వాళ్ళది కూడా ప్రేమ వివాహమే. కాబట్టి నాకు ఆడవాళ్లతో ఎలా ఉండాలో, ప్రేమ అంటే ఏమిటో, పైశాచికం అంటే ఏమిటో విడమర్చి చిన్నప్పటి నుంచి చెప్పేవారు. అర్థమైందా నా రాక్షసి? అప్పుడు శ్వేత అంటుంది, అదేంటి, నేను కూడా ఎప్పుడు మీ ఇంట్లోనే ఉండేదాన్ని కదా, మరి ఎప్పుడు నేను వినలేదు నీకు చెప్పడం. ఆ అవును మరి, అందరికీ వినబడేలా మైకు పట్టుకు చెప్తారా అని కుమార్ అడిగేసరికి, అది కాదు అని శ్వేత ఏదో అనబోతే, శ్వేత ఇంకా ఆ విషయం వదిలిపెట్టు, మనకి ఒకరంటే ఒకరికి బాగా ఇష్టం కాబట్టి నన్ను ఎవరో ఎత్తుకుపోతారనే అక్కర్లేని భయాలు పక్కన పెట్టి ముందు మన చదువులు పూర్తి చేసి మన లక్ష్యాలను చేరుకుని ఆ తర్వాత మన పెళ్లి గురించి ఆలోచిద్దాం అని చెప్తాడు కుమార్.
అప్పుడు శ్వేత, అదేంటి కుమార్, ఏదో ముసలివాళ్లా మాట్లాడుతున్నావు. ప్రేమికులంటే ఎన్నో సరదాలు, సరసాలు, పార్కులు, బీచ్లు ఇలా చాలా ఉంటాయి కదా. అప్పుడు కుమార్ అంటాడు, చూడు శ్వేత, ప్రేమ అంటే రోడ్డున పోయే వాళ్ళందరికీ చూపించేది కాదు. అది మన మనసులో ఉన్న వాళ్లకు మాత్రమే చూపించేది. ప్రేమ అంటే మనం ప్రేమించిన వారిని మోసం చేయకుండా ఉండడం. అంతేగాని పార్కులు, బీచ్లు తిరగడాలు లాంటివి నా ప్రేమకు విరుద్ధం. అర్థమైందా నా తింగరబుచ్చి అని శ్వేత చెవి మెలితిప్పి అడుగుతాడు. వీళ్ల సంభాషణ జరుగుతున్న సమయంలో శ్వేత తల్లిదండ్రులు వచ్చి కుమార్ చెప్పేవన్నీ విని చప్పట్లు కొడుతూ లోపలికి వచ్చి, శభాష్ కుమార్, శభాష్. ప్రేమ గురించి మంచి నిర్వచనం చెప్పావు. నీ ఆదర్శాలు, నీ మంచి మనసు అన్నీ మాకు కూడా నచ్చాయి. నువ్వంటే మాకు ఎప్పుడూ ఇష్టమే. ఇప్పుడు ఆ ఇష్టం ఇంకా రెట్టింపయింది. నీలాంటి వాడు మా శ్వేత జీవితంలోకి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. గాడ్ బ్లెస్ you both అని అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. శ్వేత వెంటనే కుమార్ని గట్టిగా వాటేసుకుని I love you Kumar అని చెప్తుంది. కుమార్ కూడా I love you నా అందాల రాక్షసి అంటూ బుగ్గన ముద్దు పెడతాడు. శ్వేత కుమార్తో అంటుంది, నువ్వు నా జీవితంలోకి వచ్చి నన్ను చాలా అదృష్టవంతురాల్ని చేశావు. దానికి కుమార్ అంటాడు, నువ్వు ఒక్కదానివే కాదు, నేను కూడా అదృష్టవంతుణ్ణే. ఎందుకంటే ఈ అపరంజి బొమ్మ నా ప్రేమను అంగీకరించింది. పైగా నా అత్తమామలు కూడా మనకు ఎటువంటి శ్రమ కలిగించకుండా మన పెళ్లికి ఒప్పుకున్నారు. అందుకే మన ఇద్దరం అదృష్టవంతులమే అని అంటాడు. రోజులు గడుస్తుంటాయి. కుమార్ శ్వేత ఇద్దరూ తమ తమ చదువుల మీద పూర్తి శ్రద్ధ పెట్టి చదువులు పూర్తి చేసుకుని ఇద్దరూ రీసెర్చ్ స్కాలర్స్గా జాయిన్ అవుతారు. వాళ్ళ ప్రేమ కూడా రోజురోజుకి పెరుగుతూ ఉంటుంది. వాళ్ళిద్దరి మధ్య మానసిక బంధం ఎంతగానో బలపడుతుంది. వాళ్ళ ట్రైనింగ్ పూర్తవగానే ఇద్దరూ సైంటిస్టులుగా ఉద్యోగాలు సంపాదిస్తారు. అప్పుడు శ్వేత అంటుంది, అయ్యా అభినవ శ్రీరాముడా, ఇకనైనా మన పెళ్లికి పచ్చజెండా ఊపుతావా, లేక ఇంకా మనకి ఓ నలభై సంవత్సరాలు వచ్చాక చేసుకుందామా అని. అప్పుడు కుమార్ శ్వేతను గట్టిగా కౌగిలించుకుని శ్వేత పెదాలను గాఢంగా ముద్దు పెట్టుకుంటాడు. ఈ హఠాత్ పరిణామానికి శ్వేత కళ్ళప్పగించి చూస్తూ ఉండిపోతుంది. శ్వేతను వదిలిన కుమార్, "హ్మ్, ఇప్పుడు చెప్పండి శ్వేతాదేవి గారు, నేను రాముణ్ణా కృష్ణుణ్ణా? ఇంకా కొన్ని రాసలీలను ప్రదర్శించమంటారా అంటూ కొంటిగా అడుగుతాడు. అప్పటికి గాని తేరుకుని శ్వేత సిగ్గుపడుతూ చాలే అంటూ అందంగా సిగ్గుపడుతూ వెళ్ళిపోతుంది. ఒక మంచి రోజున శ్వేత తల్లిదండ్రులు, కుమార్ తల్లిదండ్రులు వీళ్ళిద్దరి పెళ్లికి ముహూర్తాలు నిర్ణయించి ఘనంగా పెళ్లి చేస్తారు. అందమైన ప్రేమ జంట మనసు మనసు ముడిపడగా, తనువు తనువు ఏకం కాగా, కొత్త సరాగాలు పలికించగా కొత్త జీవితానికి నాంది పలికారు. ప్రేమ అంటే వ్యామోహమైంది కాదు. ప్రేమ అంటే ఒకరి కోసం ఒకరు బ్రతకడం అని నిరూపించింది కుమార్ శ్వేతల జంట. మరి ఆ అందమైన బాధ్యతాయుతమైన జంటను దీవించండి.